వెలగపూడి సచివాలయం వెనుక గురువారం నిర్వహిస్తున్న డీఎస్సీ వేడుకకు ఎమ్మెల్యేలు అందరూ రావాలని మంత్రి లోకేష్ కోరుతున్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెగా డీఎస్సీ ఫైలుపైనే తొలి సంతకం చేశారు. దీని ద్వారా సుమారు పదహారు వేల మందికి టీచర్ ఉద్యోగాలు రాబోతున్నాయని మంత్రి నారా లోకేష్ చెప్పారు. గత ఐదేళ్లలో ఒక్క డీఎస్సీ ఏర్పాటు చేయలేదు. నోటిఫికేషన్ దగ్గర నుంచి ఎగ్జామ్, సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ వరకు ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నాం. కొత్త ఉపాధ్యాయులకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా నియామక ఉత్తర్వులు అందించబోతున్నాం. ఇది కూటమి ప్రభుత్వానికి గర్వకారణం. ఎమ్మెల్యేలంతా హాజరై జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ప్రతిపక్ష సభ్యులకు కూడా జీఏడీ ద్వారా ఆహ్వానం పంపించాం. ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా వారిని కూడా కోరుతున్నామని మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు. మెగా డీఎస్సీని అడ్డుకునేందుకు వైసీపీ వారు సుమారు వందకు పైగా కేసులు వేశారు. పగడ్బందీగా నోటిఫికేషన్ ఇవ్వడంతో ఒక్క స్టే కూడా రాలేదు. పారదర్శకంగా ఎంపిక ప్రక్రియ పూర్తి చేశాం. రేపు సచివాలయం వెనుక వైపు నిర్వహించే భారీ కార్యక్రమానికి టీచర్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు కలిసి సుమారు ముప్పై రెండు వేల మంది హాజరు కాబోతున్నారు. వేదిక వద్ద ప్రతి జిల్లాకు ఒక్కొక్క జోన్ ఏర్పాటు చేశాం. ఆయా జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలు హాజరై సంబంధిత జోన్లలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. స్థలాభావం వల్ల అందరికీ బస్సులు ఏర్పాటు చేశామని చెప్పారు. శాసన మండలి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు స్పందిస్తూ డీఎస్సీ విషయంలో మంత్రి లోకేష్ కృషికి అభినందనలు తెలిపారు. ప్రతిపక్షాలు కూడా విమర్శలు చేసే అవకాశం లేకుండా ఎంపిక ప్రక్రియ పూర్తి చేశారని ప్రశంసించారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ గురువారం ఈ కార్యక్రమం జరగనున్నది.